మిత్రులారా, మన ఏపీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి చూస్తే ముందు గొయ్యి వెనక నుయ్యి చందంగా తయారైందేమో అనిపిస్తూ ఉంది పరిస్థితి చూస్తూ ఉంటే. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ ఆలోచన అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పార్లమెంటు స్థానాలు పెంచాలని, డీలిమిటేషన్ డీలిమిటైజేషన్ చేయాలని, అంటే పార్లమెంటు స్థానాలు పెంచాలని. ఇది ఆటోమేటిక్గా ప్రతి వాళ్ళకి అర్థమవుతానని. ఎందుకంటే గతంలో ఐదు వందల నలభై మూడు పార్లమెంటు భవనంలో ఐదు వందల నలభై మూడు స్థానాలు ఉండేవి. వాటిని ఎనిమిది వందల నలభై ఎనిమిది స్థానాలకి తీసుకెళ్లి పెద్ద పార్లమెంటు భవనం కట్టించి మొన్న ఈ మధ్యన ఓపెన్ చేశారు మన ప్రధానమంత్రి గారు. ఇదంతా చూస్తే అర్థమవుతా ఉంది పార్లమెంటు స్థానాలు పెరగాలి అని. మామూలుగా ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఈ పార్లమెంటు స్థానాలు పెరుగుతూ ఉంటాయి. ఎలాగంటే జనాభా ప్రాతిపదికన పెరుగుతాయి. ఇప్పుడు మామూలుగా అయితే రెండు వేల ఇరవై ఒకటిలో పెంచాల్సింది, గతంలో ఇరవై సంవత్సరాల క్రితం పెంచాల్సింది వాజ్పేయి గవర్నమెంట్ అప్పుడు అప్పుడు ఆగారు. అంత క్రితం ఇందిరాగాంధీ గవర్నమెంట్ అప్పుడు పెరగాల్సింది అప్పుడు ఆపారు. ఇలా ఆపుతూ ఆపుతూ వచ్చి రెండు వేల ఇరవై ఒకటి పెరగాల్సింది అప్పుడు కూడా కరోనా కారణంగానే ఎందుకు అప్పుడు కూడా ఆగిపోయింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో పెంచాలి అని గట్టి ప్రయత్నం చేస్తూ ఉంది మన కేంద్ర ప్రభుత్వం. అయితే దానికి చంద్రబాబు నాయుడు గారికి లింక్ ఏంటా అంటారా? అక్కడే ఉంది పెద్ద చిక్కు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి. అంటే ఆయన రాజకీయ చాణక్యుడు, దానికేటో ప్లాన్ వేస్తాడు ఆ రోజు ఆయన. అయితే అసలు ఉన్న విషయం ఏంటంటే జనాభా ప్రాతిపదికన పార్లమెంటు స్థానం పెరిగినప్పుడు మనం అనుకుంటాం ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం అని. ఈ ఉత్తర భారత మొదటి నుంచి కూడా గత యాభై అరవై సంవత్సరాల నుంచి జనాభా పెరుగుదల నియంత్రించడం కోసం కుటుంబ నియంత్రణ పాటించాలని కేంద్ర ప్రభుత్వాలు చెబుతూ వచ్చాయి. తదనుగుణంగా మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఏపీ, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా, కేరళ, కర్ణాటక ఇవన్నీ తూచా తప్పకుండా కుటుంబ నియంత్రణ పాటించాయి. అదే ఉత్తర భారతదేశంలో కుటుంబ నియంత్రణ సరిగా పాటించలేదు. అంటే ఉత్తరప్రదేశ్, బీహారు, మహారాష్ట్ర ఇవన్నీ ఉత్తర భారతదేశం. అవి కుటుంబ నియంత్రణ పాటించక జనాభా బాగా విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఈ జనాభా ప్రాతిపదికన ఎంపీ సీట్లు పెంచేటట్టయితే ఎక్కువగా ఉత్తర భారతదేశానికి ఎంపీ సీట్లు వస్తాయి. ఎగ్జాంపుల్, అంతకుముందు ఎనభై సీట్లు ఉన్నాయి ఉత్తరప్రదేశ్లో ఎంపీ సీట్లు. అదే ఇప్పుడు దాదాపు నూట నలభై తొమ్మిది సీట్లు అవుతాయి అక్కడ. మహారాష్ట్ర, బీహారు ఇవన్నీ రెట్టింపు అవుతాయి. ఎందుకు? జనాభా ప్రాతిపదికన పెరుగుతుంది కాబట్టి. అదే మన దక్షిణ భారతదేశానికి వస్తే బాగా కుటుంబ నియంత్రణ పాటించాం మనం. కాబట్టి మనకి ఎంపీ సీట్లు తగ్గుతాయి. కేంద్ర ఆలోచన ఏంటి? ఉత్తర భారతదేశంలో కనుక ఎక్కువ ఎంపీ సీట్లు పెరిగితే ఇక జీవితాంతం బీజేపీ ఇంకా మనమే ఉండొచ్చు అధికారంలో. ఎందుకంటే యూపీ, మహారాష్ట్ర లాంటి స్టేట్లు ఏదైతే ఎంపీ స్థానాలు ఎక్కువ వచ్చినాయో అదే సెంట్రల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసే సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ఎక్కువ నష్టపోయేది ఎవరు? దక్షిణ భారతదేశం. అంటే మన రాష్ట్రాలు, మన ఏడెనిమిది రాష్ట్రాల వాళ్ళు నష్టపోతాం. ఇంకా మన ఏపీకి మన చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి, ఇంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు తొంభై నాలుగు తొంభై ఐదులో అనుకుంటా, ఇద్దరు పిల్లల కంటే గనక ఎక్కువ ఉంటే వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో పాల్గొనడానికి కూడా అనర్హులు పోటీ చేయడానికి అని ప్రకటించి అప్పుడు జీవో తీసుకొచ్చి ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్నవాళ్ళు ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితి లేకుండా చేశారు. ఇప్పుడు వచ్చి అర్జెంటుగా ప్రధానమంత్రి మోడీ గారు చెప్పారని ఇక పిల్లల్ని కనండి కనండి తొందరగా కనండి అనేది ఇప్పుడు మొత్తుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఏమన్నా మిషన్లా పిల్లలు కావాలంటే అప్పుడప్పుడు పుట్టడానికి, వద్దంటే ఆగడానికి? ఇప్పుడు మొన్న మన మన ఏపీలో ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేశారు, ఆ జీవో తీసేశారు, ఎత్తేసారు అనమాట. ఏది ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉన్నా కూడా పాల్గొనవచ్చు అని ఇప్పుడు పెట్టారు. అది అయితే ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఈ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారు ఈ మన ఏడెనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులకి లెటర్లు రాశారు. రేపు ఇరవై రెండవ తారీఖు చెన్నైలో సమావేశం ఉంది, దీన్ని వ్యతిరేకించాలి, ఇది ఈ లోకసభ స్థాన పెరుగుదలని వ్యతిరేకించాలి అని ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ లెటర్లు రాశారు. రేవంత్ రెడ్డి గారికి, అలాగే కేరళ ముఖ్యమంత్రి గారికి, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారికి, ఇప్పుడు పంజాబ్ ముఖ్యమంత్రి గారికి, భగవంత్ మాన్, వీళ్ళందరికీ లెటర్లు రాశారు. మమతా బెనర్జీ గారికి రాశారు. వాటితో పాటు మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆహ్వానించిన వాళ్ళు మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. మరి ఈయన ఆ రోజు వెళ్తారా వెళ్ళరా అనేది తర్వాత సంగతి. ఒకవేళ వెళితేటట్టయితే ఈయన ఎన్డీఏలో భాగస్వామి, ఈయన లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కనుక లేకపోతే కేంద్రంలో ఒక్క నిమిషం కూడా అధికారంలో ఉండటానికి లేడు మోడీ గారు. మరి మోడీ గారిని అనుకూలంగా ఉంటారా చంద్రబాబు గారు? ఇప్పుడు ఈ ఏడెనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కలిసి మన దక్షిణ భారతదేశానికి జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకిస్తారా? మన దక్షిణ భారతదేశానికి జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించేటట్టయితే మోడీ గారిని వ్యతిరేకించాలి. మోడీ గారిని సపోర్ట్ చేసేటట్టయితే ఈ ఏడెనిమిది రాష్ట్రాల వాళ్ళందరూ, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారిని వ్యతిరేకిస్తారు. మరి ఇప్పుడు మన రాజకీయ చాణ చాణక్యుడు మరి ఆ రేపు జరగబోయే మార్చి ఇరవై రెండవ తారీఖు చెన్నైలో జరగబోయే సమావేశానికి ఆ రోజు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పి దేశ ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట.